లార్డ్. ఈ దినము మూడో క్వశ్చన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. నేను ఫీల్ అవ్వకపోయినా, చూడకపోయినా దేవుడు నా దగ్గర ఉన్నాడని ఎలా తెలుస్తుంది అంటే, మనకి ఆ స్పృహ లేకపోయినా కానీ దేవుడు మన దగ్గరే ఉన్నట్లుగా మనకి ఎలా తెలుస్తుందో వాక్యానుసారంగా చూద్దాం. మా మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నింటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పండి. దేవుడు నశించిన వారిని వెతికి రక్షించడానికి వస్తున్నాడు మన దగ్గరికి. నశించిన వారిని సంపాదిస్తూ ఆయన నైతిక ప్రమాణాలను అనుసరించమని బోధించే వారికి ఈ వాగ్దానం ఇస్తున్నారు. యేసయ్య మృతుల నుండి లేచి ఇప్పుడు సజీవంగా ఉన్నాడు. ఆయన బిడ్డలైన వారిని ప్రతి ఒక్కరిడల వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ కలిగి ఆసక్తి కలిగి ఉన్నాడు. ఆయన తన ప్రేమ ద్వారా, వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడు. మన పరిస్థితిని గమనిస్తూ ఉంటాడు. బ మనం బలహీనతలో, పేదరికంలో, దీనత్వంలో, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి భయంకరమైన సమస్యల్లో ఉన్నా, ఎటువంటి భయంకరమైన అనారోగ్య స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మనకి మనకి దగ్గరగా ఉంటాడు. నీ విషయంలో శ్రద్ధ వహిస్తున్నాడు అని నువ్వు గ్రహించాలి. శ్రద్ధతో నిన్ను గమనిస్తున్నాడు. నీకు చాలినంత కృపనిస్తున్నాడు. ఏమండి, ఇక్కడ ఒక మాట చెప్పనివ్వండి. కృప అనేది మనం అయోగ్యులకి దేవుడు దయ దానంగా దయచేసింది. మనం అసలు ఏ యోగ్యత లేదండి దేవుని దగ్గర మనం కృప పొందుకోవడానికి. మనకు అసలు ఎలిజిబిలిటీయే లేదు. ఎందుకంటే ఎవరైనా సరే నువ్వు నేను నా పొలాల్లో ఏం పాపం లేదు అనడానికే లేదు. ఎందుకంటే పాపము లేని ఒకే ఒక వ్యక్తి ఈ ప్రపంచ మానవాళిలో యేసుక్రీస్తు ప్రభువు వారు మాత్రమే అని సుస్పష్టంగా వాక్యాలు చెబుతున్నాయి. మన అంతరాత్మకి తెలుసు. ప్రతి విధమైనటువంటి భయము, సందేహము, కష్టము, నిరుత్సాహన, నిరీక్షణలో కూడా మనకి ఆధారమైన వ్యక్తి. పాపము లేనివాడే కదా పాపుల్ని క్షమించగలడు. పాపము ఉన్నవాళ్ళు పాపాలని పాపుల్ని క్షమించలేరు కదా, పాపపు హృదయం ఉన్నవాళ్ళు. రోమాపత్రికలో కూడా ఒక మాట చెప్పు ఉంటుంది చెప్పు ఉంటుంది ఏమంటే, ఏ భేదం లేదు, అందరం పాపం చేసి ఉన్నాము, దేవుడిచ్చినటువంటి మహిమను కోల్పోయి ఉన్నాము అని. అలాగే ఆయన మనతో ఉన్నామన్న ఆలోచన నిన్ను ఆయన వైపుకు నడిపిస్తుంది. నీ ప్రతి సమస్యను నువ్వు కుటుంబ సభ్యులతోనూ, స్నేహితులతోనూ, బంధువులతోనూ, పక్కింటి వారితోనూ చెప్పుకుంటున్నావు. అయితే వారందరూ కూడా ఏదో ఒక సమయంలో నిన్ను బాధించే మాటలు, నిన్ను హేళన చేసే మాటలు, ఫలానా సమయంలో మేము సహాయం చేసామనేటువంటి మాటలు, సూటిపోటి మాటలు, ఇబ్బందికరమైనటువంటి మాటలు మాట్లాడతారు. కానీ దేవుని వద్ద నీ ప్రతి పాపమును, నీ ప్రతి ఆలోచనను, నీ ప్రతి సమస్యను, నీ ప్రతి ప్రతికూల పరిస్థితిని, నీ ప్రతి ఒక్క ఇబ్బందికరమైనటువంటి జీవితాన్ని నువ్వు గనక దేవుని దగ్గర చెప్పినట్లయితే ఆయన నిన్ను క్షమించగలడు, ఆయన నిన్ను ప్రేమించగలడు. నిష్కల్మషమైనటువంటి ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దినమెల్లా నీ వైపు చేతులు చాచి నీతోనే సదాకాలము ఉంటానని మాట ఇచ్చినటువంటి దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నెరవేర్చువాడు అని మనం గ్రహించాల్సి ఉంది. Thank you. Praise the Lord.